నమస్తే KADAPA VARTHA. Kadapa మేయర్ సురేష్ బాబును మేయర్ పదవి నుండి తొలగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వర్ధిని కన్స్ట్రక్షన్స్ పేరుతో మేయర్ కొడుకు, భార్య ఇద్దరు పనులు చేపట్టడమే కాకుండా 36 లక్షల రూపాయలు అవినీతికి పాల్పడినట్లు ఆరోపణలున్నాయి. మేయర్ పదవిలో ఉన్న వ్యక్తి కుటుంబ సభ్యులు ఎవరు కాంట్రాక్టర్ పనులు చేయకూడదన్నది ప్రభుత్వ నిబంధన. ఈ నిబంధనలను మేయర్ సురేష్ అతిక్రమించారని విజిలెన్స్ అధికారులు ప్రభుత్వానికి రిపోర్టు పంపినట్లు తెలుస్తోంది. జీవో నంబర్ 446 నిబంధన ప్రకారం కడప మేయర్ సురేష్ బాబు కుటుంబ సభ్యులు నందిని కన్స్ట్రక్షన్ పేరుతో మున్సిపల్ కార్పొరేషన్ లో పనులు చేపట్టడం జరిగిందని, అది రుజువైన కారణంగా ఆయన్ని సస్పెండ్ చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ప్రభుత్వ నిబంధనలను అతిక్రమించినందుకే వైసీపీ నేత మేయర్ సురేష్ బాబుపై ప్రభుత్వ అనర్హత వేటు వేసింది. గతంలో మున్సిపల్ సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే మాధవిరెడ్డికి సీటు ఇవ్వనందున అవమానించారని తీవ్ర వివాదం నెలకొన్న విషయం అందరికీ తెలిసిందే. కడప మున్సిపల్ కార్పొరేషన్ లో జరిగిన అవినీతి అక్రమాలపై టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెలికి తీయడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మేయర్ సురేష్ అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. విజిలెన్స్ ద్వారా విచారణ చేసిన తర్వాత ఈ నిర్ణయాలను తీసుకున్నట్లు తెలుస్తోంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.